సో నేను చాలా కష్టపడి ఇష్టపడి చేశాను రెండు సూపర్ సూపర్ రోహిత్ అన్న మీకు ఈ సెట్లో అందరికంటే ఇష్టమైన వ్యక్తులు ఎవరు మీరు అంటే సింపుల్ ఆన్సర్ బేసిక్గా నాకు అందరికంటే ముందు పరిచయం మనోజ్ కాబట్టి ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు బి యూనివర్సిటీ నీ పేరు కాకుండా సాయి గా సీ నాకు ఎప్పుడో పరిచయం కానీ బట్ నో ప్రాపర్ ఇంటరాక్షన్ సో బట్ హీస్ లైక్ చెప్పండి చెప్పండి పని చెప్పింది చెప్పండి బేసిక్ గా నేను ఫస్ట్ మనోడు ఎక్కడ వెరీ హై హైపర్ మనోడు బాగా అరగంటేవో అదే ఫీలింగ్ యాటిట్యూడ్ ఈ గోల్ అనుకునేవండి బట్ తర్వాత సెట్ లో కలిసిందర్వాత పిల్లోడు బుజ్జి అది పాత్ర నిజం अमूल नु मात्र अमूल बेबी बब ब्यूटी कैट से ओवरग्रोन पप्पी एंटर जो <laughs> <laughs> सेंट बर्नार्ड पप्पी <laughs> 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 ग्रेट डेन <laughs> ग्रेट डेन <laughs> सेटलरी के पढ़े ना भागा కోపం వచ్చిన మూమెంట్ ఏదైనా ఉందా అసలు నాకు నిజంగా చెప్పాలంటే నేను జెన్యున్ గా వన్ సెకండ్ అలా ఉంటుంది ఒకరు కోపం వచ్చి వన్ సెకండ్ అది కూడా నేను అలా ఒక వన్ వన్ సెకండ్ ఉంటుంది అమ్ముడు ఇరవై నాలుగు గంటలు ఉంటే హాస్పిటల్ అంటే ఏమో నాకు అంటే అది కూడా పది వన్ పది ఎక్కడ ఉండదు పెద్ద

మీరు ఇదలానే ఇప్పుడే మనకి ఎప్పుడైనా సీన్ ఉన్నప్పుడు కూడా నేనే చిన్న ప్రిపేర్ అవుతుండే అన్న అన్నతో ఉండడం అవ్వదు అంటాడు ఇంకేం మాడతాం ఇంకేం ప్రిపేర్ అవుతాం ఉన్నదంతా బుష్కే అటాచ్ అయిపోద్ది